భూమిని చూసుకోవడానికైతే శరత్ చంద్ర ఫ్రెండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ శరత్ చంద్ర ఇంటికైతే వస్తారనమాట. ఇంకో పక్క మన భూమి అయితే ఇంట్లో ఉండదన్నమాట. ఎక్కడికి వస్తుంది? గగన్ ఇంటికి వస్తుందన్నమాట. ఇంకా అమ్మాయిని తీసుకురండి అనేసి శరత్ చంద్ర అంటూ ఉంటే ఇంకా భూమి ఎక్కడా లేదు బావా అనేసి అపూర్వ చెప్తుందనమాట. భూమి కనిపించట్లేదు అనేసి మీరా చెప్తారనమాట. అంటే పెళ్లి వాళ్ళకి తెలియకుండా శరత్ చంద్రకైతే చెప్తారనమాట. ఇంకా శరత్ చంద్ర అయితే పక్కకు వచ్చేసి వెంటనే భూమికి ఫోన్ చేస్తే భూమి ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుందన్నమాట. బావా అది ఖచ్చితంగా గగన్ గాడి ఇంటికే వెళ్ళుంటుంది బావా అనేసి అపూర్వ అంటదనమాట. నా కూతురు గురించి నాకు బాగా తెలుసు, అంత అవమానించినా గగన్ గాడి దగ్గరికి అయితే వెళ్ళదు నా కూతురు అనేసి శరత్ చంద్ర అంటాడనమాట. నువ్వు భూమిని నమ్ముతున్నావు, నేను భూమికైతే గగన్ మీద ఉన్న ప్రేమను నమ్ముతున్నాను, ఖచ్చితంగా వాడింటికి వెళ్ళుంటుంది బావా అనేసి అపూర్వ అంటదనమాట. అసలు భూమి గురించి నాకు తెలుసు, భూమి వాడి ఇంటికి వెళ్ళదనేసి శరత్ చంద్ర అంటాడనమాట. ఇంకో పక్క అయితే భూమి శారద్ దగ్గరకు వచ్చేసి ఇంకా అత్తయ్య నన్ను క్షమించండి అత్తయ్య అనేసి ఇంకా భూమి అంటదనమాట. అయినా భూమి నువ్వు నా కొడుకుని మర్చిపోమ్మా, ఇంకా ఎన్నిసార్లు అని వాడిని బాధ పెడతావు, అసలు వాడి ప్లేస్లో ఇంకొకరు ఎవరన్నా ఉంటే చచ్చిపోయే వాళ్ళు తెలుసా, అసలు వాడు చిన్నప్పటి నుంచి బాధలు పడి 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 ఇంత స్ట్రాంగ్గా తయారయ్యాడు, వాడిని వదిలేసి వెళ్ళిపోమ్మా అనేసి ఇంకా శారద అంటూ ఉంటుందన్నమాట. ఇంకా భూమి అయితే అత్తయ్య అసలు గగన్ బావే నా భర్త, మా ఇద్దరికి అయితే మెంటల్గా ఎప్పుడో పెళ్ళైపోయింది అత్తయ్య, అసలు నన్ను క్షమించండి అత్తయ్య అనేసి భూమి అయితే శారద కాళ్ళ మీద పడిద్ది అనమాట. అసలు మా నాన్నకైతే ఇంకా ఆ రోజైతే మా పెళ్ళి ఇష్టం లేదు అత్తయ్య, అసలు అందుకే ఈ పెళ్ళి ఆపేశాను, మా నాన్నకి ఇష్టం లేకుండా నేను పెళ్లి చేసుకొని మీ ఇంటికి వచ్చేస్తే ఇంకా శాశ్వతంగా నేను మా నాన్నకు దూరమైనట్టే, అందుకే ఆ రోజైతే పెళ్ళిని ఆపేశాను, నాకు మా నాన్న కావాలి గగన్ గారు కావాలి అనేసి ఇంకా భూమి ఏడుస్తూ ఉంటుందన్నమాట. దయచేసి చెప్తున్నా భూమి, నా కొడుకుని మర్చిపో అనేసి శారద అంటదనమాట. అత్తయ్య అసలైతే గగన్ బావ నేను ఇద్దరు కలిసి మా అమ్మ ఆశయం కోసమైతే డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ని అయితే స్టార్ట్ చేశాము, గగన్ బావ లేకుండా నేనైతే ఆ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ని రన్ చేయలేను, ఎలాగైనా గగన్ బావని మీరే ఒప్పించండి, ఇంకా మేమిద్దరం కలిసి అయితే ఆ ఇన్స్టిట్యూట్ని రన్ చేయాలి అనేసి ఇంకా భూమి అంటూ ఉంటుందన్నమాట. ఇంకా పక్క అయితే శరత్ చంద్ర అయితే ఇంకా పెళ్లి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఇంకా వాళ్ళ ఫ్రెండ్తో అంటాడనమాట, రే నా కూతురు అయితే గుడికి వెళ్ళిందిరా, ఈ సంబంధం ఎలాగైనా ఫిక్స్ అవ్వాలని వెయిట్ చేయండి అనేసి శరత్ చంద్ర అంటూ ఉంటాడనమాట. సరే అని చెప్పేసి ఇంకా శరత్ చంద్ర ఫ్రెండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ భూమి కోసం వెయిట్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.